పచ్చని చిలకల్లే ఎగరాలి పైకే, పన్నీటి జల్లై చేరాలి ఇలకే. పచ్చని చిలకల్లే ఎగరాలి పైకే, పన్నీటి జల్లై చేరాలి ఇలకే. ఆనందం పంచే చోటు ఇక్కడుంది చూద్దాం రండి, మా ఇంటి అందం చూడు రెండు కళ్ళు చాలవండి. బంగారంలాగా ప్రేమ ఇక్కడొచ్చి తిరుగుతున్నదే. ఆనందం కాలేజీకే అడ్రస్ ఏమో మా ఇంటిదే.
మేఘాలే చేరి ఒక్క వరుసలోనే వచ్చి కురిసినవే పువ్వుల జల్లు మీద, ఊరంతా వీచే పిల్లగాలులలో చల్లదనమే లేదే ఈ ప్రేమను మించ.
అనుబంధం పంచే అందమైన హృదయం ప్రేమకు దాసోహం. బంధాలే కలిసి కనిపించే తరుణం లేదిక సందేహం. ఎదురైనా చూడందేదో ముందుకొచ్చే మాయాజాలం ఉంటుందే మా అనుబంధం నింగి నేలున్నంత కాలం. మట్టైనా మా చేతులతో ముట్టుకుంటే బంగారమే. గిట్టని వాళ్ళు తిట్టే ఏ తిట్టైనా మాకు వరమే. ఆరారు కాలాలు కాంతులతో సుఖశాంతులతో పాడిందే శుభరాగం. కోటాను కోటి ఎన్నో పాటలతో ఊరంతా చిందులతో సాగిందే ఆది తాళం.
మేఘాలే చేరి ఒక్క వరుసలోనే వచ్చి కురిసినవే పువ్వుల జల్లు మీద, ఊరంతా వీచే పిల్లగాలులలో చల్లదనమే లేదే ఈ ప్రేమను మించ.
ఏమయ్యా వెంకటాచలం, ఏర్పాట్లు బాగున్నాయా? వీళ్ళంతా మా గ్రామ ప్రజలు.
నమస్కారం. నమస్కారం.
అయ్యగారు మన జాతర ప్రారంభించడానికి వచ్చారు.
బాగున్నారా?
అంతా సవ్యంగానే ఉంది కదా? ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర బ్రహ్మాండంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం నువ్వు కూడా వచ్చావు కాబట్టి.
ఏం జాతర, ఎంతమంది కన్నెపిల్లలో. నువ్వేమో అదే ప్లేసులో కమిట్ అయ్యావు. ఇంకా నిన్ను మార్చడం ఎవరి తరం కాదు. చాలా రోజుల తర్వాత మోజుపడ్డావు. ఏర్పాటు చేస్తాను.
ఏంట్రా మామా, ఏమైంది?
అది అది ఆ ఎంపీ గారు నా చెల్లెల్ని అడిగాడురా.
రేయ్, సమస్యను పెద్ద చేయొద్దు. వేరే ఎవరినైనా పంపిద్దాం, మన చెల్లెల్నొద్దు.
రేయ్, ఆ అమ్మాయి కూడా మన చెల్లి లాంటిదేరా.
రేయ్, కొన్నిసార్లు తప్పే ఒప్పు అవుతుంది, ఒప్పు అనుకున్నది తప్పు అవుతుంది.
ఏంట్రా నువ్వు కూడా పిచ్చోలాగా మాట్లాడుతున్నావు?
అవునరా, పిచ్చోడ్నే. వాడెక్కడుంటున్నాడో తెలుసు, వాడు ఎలాంటి వాడో కూడా నాకు తెలుసు. నేను చెప్పేది మాత్రం చేయండి. నేను వచ్చేసాను రా, నువ్వు లైన్లోనే ఉండు.
ఎవరు కావాలి?
ఎంపీ రమ్మన్నారు,
ఒకడు అమ్మాయితో వచ్చాడు సార్, మిమ్మల్ని కలవాలంటున్నాడు.
తెలుసులేరా, లోపలికి పంపించు.
అలాగే సార్.
కట్ చేయండి రా.
ఈ కరెంటు వాళ్ళకి టైం సెన్సే లేదు.
అన్నా, కొంచెం పిల్లకి కొత్త, బెట్టి చేస్తుంది, జాగ్రత్త.
రేయ్, అదంతా నాకు తెలుసు కానీ పోరా. ఏయ్ ఇట్రా. జాతరలో నువ్వు నన్ను గుద్దినప్పటి నుంచి నాకు టెన్షన్ ఎక్కువైపోయింది. అది రావే బుజ్జి, నిన్ను అప్పుడే నేను ఎత్తుకొచ్చేవాడిని. చుట్టూ జనాలు, అక్కడ నేను మంచివాడిని. సరే సరే సరే, రా రా రా, నేనే వస్తా.
మీ అన్నెందుకు బాగా ఎగిరినాడంట. సరే బాని, రావే బుజ్జి, రా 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 రా, ఇప్పుడే అయిపోద్ది, రారా. ఎందుకెట్ట మొండి పనిగా బా. ఏయ్ ఏయ్ చెప్పింది నువ్వు, నా బుజ్జి కాదు. ఏంది సంతోషంగా ఉండాలా? చేతిలో చేస్తాను.
నువ్వు ఒక మనిషివేనా?
నాగలక్ష్మి, నువ్వు ఇక్కడికి ఎట్ట వచ్చావమ్మా?
మాట్లాడద్దు. నాన్న ఫ్రెండ్ అయిన నిన్ను నాన్నలాగే చూశాను కదా.
నువ్వు అట్లా.
అధికార పార్టీలో ప్రముఖుడైన ఎంపీ వెంకటాచలం తాగిన మైకంలో తనకు అత్యంత సన్నిహితుడైన మిత్రుడి కూతుర్ని బలవంతం చేయడానికి ప్రయత్నించిందంతా రహస్య కెమెరా ద్వారా బయటపడింది. దీన్ని మహిళా సంఘాలు తీవ్రంగా ఖండించి నిరసన వ్యక్తం చేస్తున్న తరుణంలో ప్రజలు కూడా ఆయనకు వ్యతిరేకంగా ఆయన దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు. దీని పర్యవసానంగా వెంకటాచలం కేంద్ర మంత్రి కావాలనే కోరిక ప్రశ్నార్థకంగా మారింది. హైదరాబాద్లో కూడా తీవ్రవాదులు రహస్య కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్టు ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారం మేరకు రాష్ట్ర పోలీస్ యంత్రాంగం వాళ్లు కుట్రను ఛేదించే దిశగా బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్సే కాకుండా సిటీ మొత్తం పోలీస్ బందోబస్తు ముమ్మరం చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఒరే మామ, నిన్న మనం చేసిన విషయం టీవీలో టెలికాస్ట్ అవుతుందిరా. ఆ ఎంపీని పార్టీ నుండి డిస్మిస్ చేశారు.
బాగా గడ్డి పెట్టాడా?
టీవీలో ఎలా వచ్చిందిరా?
ఇప్పుడే చూసొస్తున్నాను రా. మీ తమ్ముడే కదరా రిపోర్టర్.
శ్రవణ.
అతని బినామీ ఛానల్లో మీ న్యూస్ ఎప్పుడూ వస్తూ ఉంటదండి. మీ అభివృద్ధిని తట్టుకోలేక ఎప్పుడు ఏడుతూ కూర్చుంటాడు.
రేయ్, కన్నప్పకు ఫోన్ చేయి.
అన్నా,
నా తల దించినోడు తల ఉండకూడదు. దానికి కారణమైన కెమెరా నేసేయండి.
మీరింకేం చెప్పకుండా నా వేసేస్తాం.
ఏయ్, ఫోన్ రింగ్ అవుతుందిగా.
చదువుతున్నానుగా, నువ్వే తీయొచ్చుగా.
మూచుడు.
హలో
హలో, నేను శ్రావణ్ మాట్లాడుతున్నా.
చెప్పరా శ్రవణ్, నేను ప్రభుని.
ప్రభు, నేను ఓ ప్రాబ్లంలో ఇరుక్కున్నా, నాకు భయంగా ఉందిరా.
ఏంటా ప్రాబ్లం? Hello hello hello.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ.